ఒకరు పోటీలో ఉన్న చోట మరో ఇద్దరు దూరం. సపోజ్ టీడీపీ పోటీ చేస్తున్న దగ్గర బీజేపీ Janasena నేతలు ఉండడం లేదు. అంటే అన్ని చోట్ల ఇదే జరుగుతోందని అనడం లేదు, కానీ మెజారిటీ నియోజకవర్గాల్లో మాత్రం ఇదే పరిస్థితి. అసలు మూడు పార్టీలు కలిసిందే ఒక్కరినే నిలబడదాం, వారినే గెలిపించుకుందాం అని కదా. మరి ఇలా ఎవరికి వారే ఉంటే ఎలా? ఇంకా కూటమికి అర్థమేముంటుంది?
పైకి మాత్రం ఓ పిక్చర్ చూపిస్తున్నారు, తామంతా కలిసే ఉన్నాం, అందరినీ కలుపుకునే ముందుకు వెళ్తున్నాం అని. అధినాయకత్వం ముందు కలివిడిగా ఉన్నా క్షేత్రస్థాయిలో ఆ పరిస్థితి కనిపించడం లేదు. టీడీపీ అభ్యర్థి ఉన్న చోట బీజేపీ, Janasena దూరంగా ఉంటున్నాయి. కొన్నిసార్లు టీడీపీలో టీడీపీకే పడ్డం లేదు. సో అభ్యర్థులు ప్రచారంలోకి వెళ్తున్నా కూటమిలోని మిగతా వారి మద్దతు ఉండడం లేదు. అక్కడక్కడా మొక్కుబడిగా కనిపించడం తప్ప అభ్యర్థి తరపున ప్రచారానికి కార్యకర్తలు దూరంగానే ఉంటున్నారు. ఓవరాల్గా పైకి పొత్తులు, లోలోన సహాయ నిరాకరణ అన్నట్టుగా ఉంది పరిస్థితి. పైగా Janasena 21 అసెంబ్లీ సీట్లు తీసుకున్నప్పటికీ అందులో అసలైన Janasena నేతలు 11 మంది మాత్రమే అన్న టాక్ నడుస్తోంది. అటు బీజేపీకి 16 సీట్లు ఇచ్చినా మెజారిటీ లీడర్లంతా టీడీపీ వాళ్లేనని సొంత పార్టీ నేతలే కామెంట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కూటమిలోని పార్టీ మధ్య ఓట్ షేర్ జరుగుతుందా అన్న ప్రశ్న వినిపిస్తోంది. ధర్మవరం స్థానాన్ని బీజేపీనే కోరుకుంది. టికెట్ కూడా ఆ పార్టీకే ఇచ్చారు. కానీ టికెట్ ఆశించిన బీజేపీ నేత వరదాపురం సూరికి మాత్రం కాదు. దీంతో సూరి ఇండిపెండెంట్ దారి పట్టారు. బద్వేల్ టికెట్ పొత్తులో భాగంగా బీజేపీకి దక్కింది. నిజానికి టికెట్ ఇస్తారనే టీడీపీ నుంచి బీజేపీలోకి వెళ్లారు రోషన్న. ఊహించినట్టుగానే రోషన్నకు బీజేపీ టికెట్ దక్కింది. దీంతో బద్వేల్ బీజేపీలో అసమ్మతి మొదలైంది. కూటమిలో భాగంగా రైల్వే కోడూరు టికెట్ జనసేనకిచ్చారు. ఎవరికీ తెలియని యనమల భాస్కర్ రావుకు సీటిచ్చారంటూ టీడీపీ నేత పంతంగాని నరసింహప్రసాద్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ పరిస్థితుల్లో రెండు పార్టీల మధ్య ఓట్ షేర్ జరుగుతుందా అని అనుమానిస్తున్నారు. జమ్మలమడుగులో విచిత్ర పరిస్థితి కనిపిస్తోంది. టీడీపీ ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డికి కాకుండా ఈ సీటును బీజేపీ నేత ఆదినారాయణ రెడ్డికిచ్చారు. అటు ఆదినారాయణ సైతం జమ్మలమడుగు కాకుండా కడప ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నారు. ఇద్దరూ బాబాయ్ అబ్బాయిలే అయినా సీటుపై ఇద్దరిలోనూ అసంతృప్తి ఉంది. చిత్తూరు జిల్లా సత్యవేడులో కోనేటి ఆదిమూలంను తప్పించాలి అనే డిమాండ్ ఇంకా వినిపిస్తోంది. అటు తిరుపతి అభ్యర్థిని మార్చాలని జనసేనలోనే ఆందోళన నడుస్తోంది. వైసీపీ నుంచి వచ్చిన ఆరణికి టికెట్ ఎలా ఇస్తారంటూ Janasena నేతలు ప్రశ్నిస్తున్నారు. అటు టీడీపీ నుంచి సుగుణమ్మ కూడా టికెట్ కోసం పట్టుబడుతున్నారు. ఈ నేపథ్యంలో టీడీపీ Janasena దగ్గరుండి మరీ వైసీపీకి విజయం కట్టబెడతారు అన్న ప్రచారం జరుగుతోంది.
అనంతపురం అర్బన్ సీటు ఇవ్వకపోవడంపై వైకుంఠ ప్రభాకర్ చౌదరి అనుచరుల్లో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ప్రచార సామగ్రితో పాటు టీడీపీ కార్యాలయాన్ని ధ్వంసం చేశారు. చంద్రబాబు ఇలాంటి నిర్ణయం తీసుకుంటారని కలలో కూడా ఊహించలేదన్నారు. మరి ప్రభాకర్ చౌదరి వర్గం టీడీపీకి సపోర్ట్ చేస్తుందా? కడప జిల్లాలో కడప అసెంబ్లీ సీటును మాధవిరెడ్డికి ఇవ్వడంపై మాజీ టీడీపీ ఇన్ఛార్జ్ అమీర్ బాబు కొంత అసంతృప్తితో ఉన్నారు. దీంతో టీడీపీకి టీడీపీ నుంచి సహకారం ఉంటుందా అన్నది ప్రశ్న. పొద్దుటూరు టికెట్ను టీడీపీలోనే నలుగురు ఆశించారు. ఇన్ఛార్జ్గా ఉన్న ప్రవీణ్ రెడ్డి, సీనియర్ లీడర్ లింగారెడ్డికి కాకుండా పార్టీలో సభ్యత్వం లేని వరదరాజుల రెడ్డికి టికెట్ ఇచ్చారనే ప్రచారాన్ని టీడీపీ నాయకులే చేస్తున్నారు. మదనపల్లెలో కూటమి పార్టీలది ఎవరి దారి వారిదే. ఈ సీటును షేక్ షాజహాన్కి ఇచ్చింది టీడీపీ. దీంతో హట్టైన టీడీపీ నేత దొమ్మలపాటి రమేష్, Janasena నేత చౌదరి ఎవరి దారి వారు చూసుకుంటున్నారు అని చెప్తున్నారు. తంబాలపల్లెలో టీడీపీ అభ్యర్థి జయచంద్రారెడ్డికి టికెట్ ఇవ్వడంపై అసంతృప్త జ్వాలలు రగులుతున్నాయి. మాజీ ఎమ్మెల్యే శంకర్ యాదవ్కు టికెట్ ఇవ్వకపోవడంతో వారంతా జయచంద్రారెడ్డికి సహకరించని పరిస్థితి ఉందక్కడ. కందుకూరులో టీడీపీకి రెబల్ దెబ్బ తప్పేలా లేదు. ఇక్కడ ఇంటూరు నాగేశ్వరరావును అభ్యర్థిగా ప్రకటించింది టీడీపీ. అయితే ఈ టికెట్ను ఇంటూరి రాజేష్ ఆశించారు. టికెట్ రాకపోవడంతో ఇండిపెండెంట్ గా పోటీ చేసేందుకు సిద్ధమయ్యారు రాజేష్. అటు కావలిలో త్రిముఖ పోటీ తప్పేలా లేదు. ఇక్కడ కావ్య కృష్ణారెడ్డిని అభ్యర్థిగా ప్రకటించింది టీడీపీ. ఎలాగైనా బరిలో దిగుతానంటున్న బీసీ నేత పసులేటి సుధాకర్ ఇండిపెండెంట్ గా పోటీ చేస్తానంటున్నారు. మంత్రాలయం టీడీపీ అభ్యర్థి రాఘవేంద్రారెడ్డి ప్రచారంలో వెనకబడిపోయారన్న టాక్ నడుస్తోంది. ఇక్కడ టీడీపీ రెబెల్గా ఉన్న తిక్కారెడ్డి ప్రచారంలో దూసుకుపోతున్నారు. అధిష్టానం సర్ది చెప్పేందుకు విఫలయత్నం చేసినా వర్కౌట్ కావట్లేదని తెలుస్తోంది. అటు ఆలూరులో టీడీపీ అభ్యర్థి వీరభద్ర గౌడ్కు కోట్ల సుజాతమ్మకు మధ్య విభేదాలున్నాయి. దీంతో ఇక్కడ టీడీపీ నుంచి టీడీపీకి సహకారం లభిస్తుందా అన్నది క్వశ్చన్ మార్క్. ఆదోనిలోనూ కూటమి మధ్య విభేదాలు నడుస్తున్నాయి. బీజేపీ అభ్యర్థి పార్థసారథికి టీడీపీ Janasena మద్దతు ఇస్తారా లేదా అనే దానిపై పార్థసారథి వర్గీయులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఓవరాల్గా ఇక్కడ గ్రేటర్ రాయలసీమ పరిధిలో ఏ ఒక్క జిల్లాలోనూ కూటమికి ప్రశాంతత కనిపించడం లేదు. ప్రతి జిల్లాలో అసంతృప్తులు, ఆందోళనలు కనిపిస్తూనే ఉన్నాయి. ఇవేవీ సెట్రైట్ చేసుకోకముందే ఎన్నికల ప్రచారంలోకి దిగితే లాభం ఉంటుందా అన్న ప్రశ్న వినిపిస్తోంది.